Bold beauty అంటే హాట్ హాట్ పిక్స్ దిగడం కాదు, సినిమాల్లో బోల్డ్ క్యారెక్టర్స్ చేయడం కాదు, రియల్ లైఫ్లో కూడా అవసరమైనప్పుడు ధైర్యంగా తెగించి ముందడుగు వేయాలి అని నిరూపించింది ఈ అమ్మడు. మరి ఆవిడెవరు, ఆ విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకే ఒక్క సినిమాతో ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించే ఆర్టిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక మొదటి సినిమాతోనే అలాంటి స్థానం సంపాదించిన వాళ్ళు చాలా రేర్. అలా ఫస్ట్ ఫిలింతో యూత్ హార్ట్స్లో టెంట్ వేసుకున్న భామ payal rajput. RX 100 సినిమాతో కుర్రాళ్ళ సెల్ ఫోన్స్లో వాల్ పేపర్గా మారిపోయింది ఈ బ్యూటీ. ఆ తర్వాత సరైన హిట్ ఒక్కటి పడకపోయినా ఆమె హాట్ అండ్ బోల్డ్నెస్తో సోషల్ మీడియాలో సమ్మర్ హీట్ పుట్టించేది. అయితే రీసెంట్గా మళ్ళీ అదే RX 100 director Ajay భూపతితో కలిసి మంగళవారం సినిమాతో సాలిడ్ హిట్ అందుకుంది. ఇక ఇప్పుడు ఆ సక్సెస్ వెంట మరొక సమస్య కూడా వచ్చింది. పాయల్ నటించిన రక్షణ అనే మూవీ టీజర్ను మనం యూట్యూబ్లో చూసాం. అయితే ఒరిజినల్గా ఈ ఫిలింను 2019-2020 మధ్యలో 5WS అనే వర్కింగ్ టైటిల్తో షూట్ చేశారు. అయితే ఇప్పటి వరకు రిలీజ్కు నోచుకొని ఈ సినిమాను మంగళవారంతో పాయల్ క్రేజ్ మళ్ళీ పెరగడాన్ని చూసి ఇదే మంచి టైం అని భావించిందంట మూవీ టీం. దీంతో పాయల్ను ప్రమోషన్స్కు రమ్మని పిలిచారట. అయితే అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వాల్సిన రెమ్యూనరేషన్ ఇంకా ఇవ్వకపోవడంతో ముందు బకాయిల్ని క్లియర్ చేయండి, నేను వస్తా అని చెప్పింది ఆమె. కానీ అందుకు వాళ్ళు నిరాకరిస్తూ మన బోల్డ్ బ్యూటీని భయపెట్టారట. ఇక ఇదే విషయాన్ని ఆమె తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, తెలుగు సినిమా నుండి నన్ను బ్యాన్ చేస్తామంటున్నారు, నేను వేరే సినిమాలలో కొంచెం బిజీగా ఉన్నానని చెప్తుంటే చాలా అసభ్యకరంగా మాట్లాడారు, నా రెమ్యూనరేషన్ కూడా పూర్తిగా ఇంకా ఇవ్వలేదంటూ చెప్పుకొచ్చారు. ఆ తరువాత మా టీం లీగల్గా ప్రొసీడ్ అవుతున్నామంటూ నిర్మాతలకు జలక్ కూడా ఇచ్చారు. ఇక వెంటనే సినీ వర్గాల్లో కొందరు నటులు, నిర్మాతలు సోషల్ మీడియాలో స్పందిస్తూ ఆమెకు అండగా నిలిచారు. సినీ బ్యాక్గ్రౌండ్ లేని ఆర్టిస్టులను ఇలాగే బెదిరింపులకు గురి చేస్తారని, పాయల్తో మేమున్నామంటూ కమల్ని ముఖర్జీ, ప్రొడ్యూసర్ SKN తదితరులు ఆమె వెంట నిలిచారు. మరి బోల్డ్ బ్యూటీ అంటే ఆ మాత్రం ధైర్యం ఉండాలి, సబాష్ పాయల్ అంటూ నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు దీనిపై.